హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఈరోజు అయితే వచ్చేసి మటన్ అయితే తెచ్చుకున్నాం. మటను చికెన్ రెండు అయితే తెచ్చుకున్నాం. కానీ ఇక్కడ మటనే చూపిస్తున్నా, ఎందుకంటే నిజంగా ఈరోజు మంచి మటన్ ఫ్రెష్గా తెచ్చిండు. రోజు పొద్దున్నే కనుక మా ఆయన బయటికి వెళ్తే అక్కడ ఒక తెలిసిన అతను ఉన్నాడనమాట. తెలిసిన వాళ్ళు ఉన్నారు. కొంచెం వాళ్ళ దగ్గరికి వెళ్తే మంచిది, ఇట్లా మేక మాంసం అయితే నేతది, మంచిది, ఫ్రెష్గా ఉంటుంది. అదే వేరే చోటుకి వెళ్తే నిన్న వారం తెచ్చిండు, అస్సలు ఏం బాగాలేదు. దాన్ని చూస్తూనే నాకు ఒక విధంగా అనిపించింది, నాకు వద్దు నైనా ఈ మటన్ వద్దు ఏమొద్దు అని చెప్పేసి చికెన్తో అడ్జస్ట్ అయిపోయాను. కానీ ఈరోజు అయితే మటన్ నిజంగా సూపర్ టేస్ట్ అనమాట. చేశాను కదా వంట కూడా ఎంత టేస్టీగా ఉందంటే, చిక్ మటన్ అయితే మంచిగా ఉడికిపోయింది, అంత మెత్తగా ఉడికిపోయింది అనమాట. సూపర్ టేస్ట్ ఉంది. అలాగే వచ్చేసి ఈరోజు ఫుల్ వీడియో పెట్టేశాను, ప్రతి ఒక్కరు చూసేయండి. వీడియో ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడైతే మా ఎవరైనా చూస్తే పిల్లల్ని మాంసం చూసినా ఏమైనా చూసినా భయపడతారేమో, కానీ మా పిల్లోడు చూసిండ్రా దాన్ని పట్టుకొని ఇట్లా చేసి అట్లా చేసి, రే భయం లేదా అంటే ఏం లేదంటున్నాడు. మన వీడియోస్ వస్తుంటాయి, వెళ్తూ ఒక లైక్ చేయండి. ఉంటాను మరి, బాయ్.